జీవాన్ని మనం చేయాలని ఇష్టపడుతున్నాడు. ఈ లోకంలో మనము చేసిన పాపాలు, మనం అనేకమైన రక్తాలు చిందించాం. కానీ మన తండ్రి అయిన దేవుడు ఆయన రక్తాన్ని నీ కొరకు నా కొరకు చిందించి నువ్వు నేను నశించిపోకుండా నిత్య జీవంలోకి రావాలని ఈ రోజు నిన్ను పిలుస్తున్నాడు. ఒకప్పుడు నేను లోకానుసారంగా తాగుతూ, ఒకప్పుడు నేను లోకానుసారంగా నడుచుకునేవాడిని. కానీ ఆయన ప్రేమ తెలుసుకున్న తర్వాత, ఆయన సువార్త నాకు వినబడిన తర్వాత, నిజమైన దేవుడు ఈయనే, ఈయన నా కోసం ఏం చేశాడు, నా పాపాల నిమిత్తం ఏం చేశాడని నేను అడిగినప్పుడు దేవుడు ఆయన తన రక్తాన్ని మొత్తాన్ని నా కొరకు కార్చాడు.
పోండి పోండి, పత్రికలు పంచుకోండి అక్కడ పోండి. ఆ మంచికి పత్రికలు
ఎందుకంటే నేను నశించడం ఆయనకి ఇష్టం లేదు. ఆ రోజు నాకు సువార్త ప్రకటింపబడినప్పుడు నేను రక్షింపబడ్డా. ఈ రోజు కూడా ఒకప్పుడు నాకు ఇట్లా ఒక కరపత్రిక అందినప్పుడు, ఆ పత్రికను చదివినప్పుడు, ఈ దేవుడు అనేవాడు ఉన్నాడా, నిజమైన దేవుడు అయితే నా కొరకు ఏం చేశాడని నేను ఆయన వెతికా. ఎందుకంటే ఆయన అంటున్నాడు, రుచి చూచి నన్ను తెలుసుకోనిడి అంటున్నాడు. ఎందుకంటే మనం ఏదైనా తింటేనే మనకు అనుభవిస్తాం. అలాగే ఏదైనా మనం తెలుసుకుంటేనే మన యొక్క నిజమైన దేవుడు అనే అతను ఎవరు, అతను మా నిమిత్తం ఏం చేశాడు, అతను మా యొక్క పరిచర్యకి ఏం చేశాడని మనం తెలుసుకున్నప్పుడు ఆ నిజమైన రక్షకుడు మన పాపాల
ముందు పోనా
ఏటైనా మా ఏరియానే ఇది, నీకేం కాదా?
నిమిత్తమై చనిపోయారు. ఈ లోకంలో చాలా మంది మనకు మాట ఇస్తారు, కానీ మాటని తప్పుతారు.
కానీ ముందు ఆపంటున్నాను.
కానీ మన దేవుడు మాట ఇచ్చి నీ కొరకు నా కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు.
వీడియో వేస్తాం మరి.
ఓకే ఓకే మామ, ఓకే.
ఎందుకంటే నువ్వు నశించి నరకానికి వెళ్ళడం ఆయనకి ఇష్టం లేదు. కాబట్టి ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ మైక్ ద్వారా వింటున్న బిడ్డలందరికీ తెలియజేయమనేదేమనగా, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు ఏ బాధలో ఉన్నావో, ఏ కష్టంలో ఉన్నావో, ఏ నీ మనసులో అనుకుంటున్నావో ప్రతిదీ నీ దేవుడు ఎరిగి ఉన్నాడు. మనుషులు పై రూపాన్ని చూస్తారు, కానీ దేవుడు నీ యొక్క అంతరంగాన్ని చూస్తాడు. దేవుడు అనేవాడు ఒక గుడికి, ఒక ఊరికి, ఒక పట్టణానికి ఉండడు, కానీ దేవుడు అనేవాడు ప్రతి ఒక్క మనిషికి ఉంటాడు. ఎందుకంటే ఒక రాష్ట్రానికి, ఒక దేశానికి కాదు. ఎందుకంటే ఈ లోకంలో మనం అన్నం తింటున్నామంటే అది అందరికీ, నీళ్లు తాగుతున్నామంటే అది అందరికీ, భూమి మనం నడుస్తున్నామంటే భూమి మన అందరికీ, ఆకాశం ఉందంటే అది మనందరికీ. యేసుక్రీస్తు ప్రభువు కూడా మన అందరికీ ప్రభువు అయి ఉన్నాడు. ఎందుకంటే ఆయన పిలుస్తున్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు వెళ్ళలేడని. ఆ దేవుడు ఈరోజు నిన్ను ప్రేమతో పిలుస్తున్నాడు. నిజమైన దేవుడు నిన్ను రక్షించాలనుకున్నాడు కాబట్టి ఈ మధ్యాహ్న కాలం సమయంలో నీ వరకు ఆయన మాటను నీకు ప్రకటిస్తున్నాడు. ఎందుకంటే నువ్వు నశించి నరకానికి వెళ్ళడం ఆయనకి ఇష్టం లేదు. ఆయన చేతులతో నిన్ను నన్ను చేసుకున్నాడు. ఆయన చేతులతో నిన్ను చేసుకున్నాడు కాబట్టి మనం చేసిన పాపాల నిమిత్తమై ఆయన ప్రాణాన్ని మన కొరకు పెట్టాడు. ఏ బాధలో ఉన్నా కూడా ఆయనకు ప్రార్థించినప్పుడు ఒక తండ్రిలాగా మనం ఆయన చూడాలి, ఒక దేవుడిలాగా ఆయన మనం చూసినప్పుడు. ఎందుకంటే ఎంతో మంది, మనుష్య కుమారుడు ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే నశించిన దానిని వెతికి రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. ఒకప్పుడు నేను నశించి లోకానుసారంగా జీవిస్తున్నప్పుడు నన్ను వెతికి నా దేవుడు నన్ను రక్షించాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ మైక్ ద్వారా వింటున్న బిడ్డలందరినీ కూడా ఎవరు కూడా తెలిసి తెలిసి నరకానికి వెళ్ళడం ఇష్టం లేదు కాబట్టి నిన్ను రక్షించడానికి నీ కొరకు ఆయన దిగొచ్చాడు, నీతో మాట్లాడుతున్నాడు.
కాబట్టి దేవుడు నీ యొక్క హృదయాన్ని దేవుడు నిన్ను చూస్తున్నాడు, నీ బాధను చూస్తున్నాడు, నీ ఇబ్బందిని చూస్తున్నాడు, నీ పరిస్థితులను చూస్తున్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా కూడా నీ స్థితిగతులను మార్చే దేవుడు ఒకే ఒక్క దేవుడు. ఎందుకంటే దేవుడు అనేవాడు అందరికి ఉండొచ్చు, కానీ నిజమైన దేవుడు ఒకే ఒక్కగాడు, ఆయన యేసుక్రీస్తు వారు ప్రభు. ఆ ప్రభుని నమ్ముకుంటే మనకి మోక్షాన్ని లభిస్తుంది. నీ రక్షణే నీ మోక్షానికి ఇస్తుంది. ఎందుకంటే ఈ లోకంలో మన నిమిత్తం ఎవరు చనిపోలేదు, ఈ లోకంలో మన కోసం ఎవరు ఏ త్యాగాన్ని చేయలేదు. కానీ దేవుడనే అతను మన కొరకు తన రక్షణని మన ప్రాణానికి బదులుగా ఆయన ప్రాణాన్ని మనకు అర్పించాడు. అట్టి దేవుడు ఈ యొక్క ఎమ్మిగనూరు పట్టణంలో ఉంటున్న బిడ్డలందరికీ మంచి నిజమైన దేవుడు అట్టి కృప బిడ్డలకి మంచి ఆరోగ్యాలు ఇయ్యునుగాక. దేవుడు మీ బిడ్డల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఘనుడైన దేవానికి స్తోత్రమయ్యా. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ప్రభా, ఎమ్మిగనూరు పట్టణంలో ప్రభా వీధి సువార్తకు మేము వెళ్తుండగా ఈ యొక్క శబ్దయంత్రం ద్వారా ఎంతమంది వింటున్నారో ప్రభా, ఆయా బిడ్డలతో నువ్వు మాట్లాడుతున్నావు ప్రభా. ప్రభా, కరపత్రికలు పంచుతున్న నీ సేవకుల్ని బట్టి ప్రభా, వాటిని చదివి వాటిని గైకొని వాడు ధన్యుడే అన్నావు ప్రభా. ఆ భాగ్యాన్ని బిడ్డలకు మీరు దయచేయండి, వారి అక్కలను తీర్చండి, వారి బాధల్ని దయచేయండి, వాళ్ళు పట్టి పీడిస్తున్న ప్రతి బంధకాలను విడిపించండి ప్రభా. వాళ్ళకి నిజమైన శాంతి, నిజమైన సమాధానం, నిజమైన ప్రేమ ఆ బిడ్డలు పొందుకొనులాగా దయచేయండి. ఈ గ్రామంలో ఉంటున్న బిడ్డలందరూ ప్రభా నువ్వు నిజమైన దేవుడు అని తెలుసుకునేలాగా దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.